నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో పాటు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని బ్రేకింగ్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే డైలీ ఇష్యూస్లో కానీ ఇంపార్టెంట్ థింగ్స్ని ఒకసారి డిస్కస్ చేద్దాం. జనరల్గా ఇవి ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు. ధనికులు, వ్యాపారవేత్తలు కంటే కూడా సామాన్యులు, పేదవారు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏం ఆశిస్తుంటారు, వాళ్ళకు సంబంధించినటువంటి అంశాల్లో ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలను ఏ విధంగా చూడాలి అన్నది ఈరోజు లైవ్లో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఫస్ట్ టాపిక్ వచ్చేసి రేషన్ వాహనాల ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం సామాన్యులకు మాత్రం ఇది కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతవరకు రాష్ట్రంలో ప్రజలు రేషన్ కోసం క్యూ లైన్లో నిలబడి రోజంతా వెయిట్ చేసినటువంటి సందర్భాలు గతం వరకు చూసాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ స్కీమ్ మంచిదా చెడ్డదా, స్కామ్ జరిగిందా స్కీమ్ జరిగిందా అన్నది పక్కన పెడితే, సామాన్యుడికి, సామాన్య ప్రజలకు, డైలీ కార్మికులకు ఇది ఉపయోగపడిందనే చెప్పాలి. ఎందుకంటే సిటీస్లో, పట్టణ ప్రాంతాల్లో అయితే పక్క పక్కనే ఉంటాయి కాబట్టి వెళ్ళి తీసుకోవడానికి అవకాశం ఉండవచ్చు, అది అరుదుగా. కానీ పల్లె ప్రాంతాల్లో ప్రతి గ్రామంలో రేషన్ షాప్ ఉండదు. ఒక రెండు మూడు గ్రామాలకు కలిపి ఒక రేషన్ షాప్ ఉంటుంది. అంటే minimum to maximum two kilometres నుంచి ఫైవ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళి తెచ్చుకునేటటువంటి పరిస్థితి అక్కడి ప్రజలకు ఉంటుంది. ఆ సందర్భంలో ఫర్ ఎగ్జాంపుల్ మాదే అనుకుందాం. మా గ్రామానికి రేషన్ డీలర్ ఉండేటటువంటి గ్రామానికి మధ్య దూరం ఆరు కిలోమీటర్లు. నెలకు ఒకసారి ఆరు కిలోమీటర్లు పొద్దున్నే వెళ్ళాలి. ఎప్పుడు మన వంతు వస్తుందో తెలియదు, నిలబడే ఉండాలి. చుట్టుపక్కల టిఫిన్ తినడానికి కూడా ఉండదు, కావాలంటే ఇంటి దగ్గర తినేసి వెళ్ళాలి. ఏదేమైనా మధ్యాహ్నానికో రావడం జరుగుతుంది. అంటే ఒక సామాన్యుడు రోజువారీ కూలీల మీద జీవనాన్ని కొనసాగించేటటువంటి కుటుంబాలు ఈ పద్ధతి ద్వారా ఒకరోజు కూలీ నష్టపోతాడు. అది కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోయి ఉండొచ్చు. కానీ ఓవరాల్గా చూసుకుంటే చాలామందికి అది కష్టతరంగానే ఉండేది ఆనాడు. ఇంతవరకు రాష్ట్రాలను పరిపాలిస్తున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి వినూత్నమైన ఆలోచన గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేశాడు. పూర్తి స్థాయిలో దానివల్ల మంచి జరిగింది అని చెప్పను, పూర్తి స్థాయిలో నష్టమే జరిగిందని నేనైతే చెప్పను. కానీ లాభం అయితే మాత్రం పేదవాడికి అనుకూలమని నేను చెప్తాను. దీంట్లో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఒకటి, పొద్దున్నే పోయి అక్కడ నిలబడి క్యూ లైన్లో నిలబడి ఎండకి ఎండుతూ వానల్లో తడుస్తూ తెచ్చుకోవడం ఒకటి. దాంతోపాటు వాళ్ళు ఒక రోజువారీ కూలీని నష్టపోతున్నారు అన్నది ఒకటి. ప్రభుత్వం ఆరోపిస్తున్నటువంటి విధంగా అక్కడ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారు అని, ఎస్, జరుగుతుంది. అది ఇప్పటిది కాదు, ఎన్నో పదుల సంఖ్య సంవత్సరాల నుంచి ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది అన్నది వాస్తవం. అప్పుడు జరుగుతుంది, గతంలో జరుగుతుంది, ఇప్పుడు కూడా జరుగుతుంది. అది పరిపాటి. దీని మీద నేను గతంలో కూడా ఒక వీడియో చేస్తున్నాను.
పేదవాడు రేషన్ బియ్యం అంటే నాణ్యమైనటువంటి బియ్యం ఇస్తే వాడు అమ్ముకోడు కదా. ఇంత ఇన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నటువంటి ప్రభుత్వాలు నాణ్యమైనటువంటి బియ్యం ఇవ్వడంలో ఎందుకు అలసత్వం వహిస్తుంది? అది ఎవరిది ఫెయిల్యూరు? దీని మీద నేను గతంలో కూడా ఒక వీడియో చేస్తున్నాను. ఈ అక్రమ రవాణా సీజ్ the ship అని చెప్పి గతంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినటువంటి మలి దినాలలో, తొలి దినాలలో Pawan Kalyan గారు షిప్ని సీజ్ the ship అనడం జరిగింది. ఆ సందర్భంలో అక్రమ రవాణా అక్రమ రవాణా అని అంటుంటే గల కారణాలేంటి, ఎందుకు అక్రమ రవాణా అవుతుంది అన్న దాని మీద మనం చర్చించడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పే అంశం ఏంటంటే, అక్రమ రవాణా గతంలో జరిగింది, గత ప్రభుత్వంలో జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. జరగకుండా ఆగాలి అంటే ఫస్ట్ నాణ్యమైనటువంటి బియ్యం, అంటే సామాన్యుడు సైతం తినగలిగినటువంటి బియ్యం ఎప్పుడైతే మనం ఈ రేషన్ షాపుల ద్వారా సప్లై చేస్తామో ఆ బియ్యాన్ని వండుకోవడానికి ఉపయోగిస్తారు, అమ్ముకోవడానికి ఎవరు ఉపయోగించరు. ఆ బియ్యం ఇస్తున్నామా? లేదు. ఆ బియ్యం ఇయ్యకపోబట్టే కదా ఆ బియ్యాన్ని బ్లాక్ మార్కెట్లో పది రూపాయలకి పదహైదు రూపాయలకి కేజీకి అమ్మేసి నలభై రూపాయలకి నలభై ఐదు రూపాయలకి బయట కొనేటటువంటి పరిస్థితి. ఈ లోపాన్ని ప్రభుత్వం సవరించాలి. నంబర్ వన్ అది. నంబర్ టూ, మొన్న మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు చెబుతూ వందల కోట్ల రూపాయలు అనవసరంగా వెచ్చించారు ఈ రేషన్ వాహన సప్లై కోసం అన్నారు. ఈడ సూక్ష్మమైనటువంటి అంశం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ రేషన్ వాహనాలు ముందు మంచి మాట్లాడదాం, తర్వాత చెడు మాట్లాడుకుందాం. ఈ రేషన్ వాహనాల ద్వారా ఉద్యోగ లబ్ధి దొరుకుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి కొంతమందికి ఉపాధి దొరుకుతుంది. ఇంకొకటి, డైలీ కార్మికులు పొద్దున పోయి సాయంత్రానికి వస్తారు. సాయంత్రం మళ్ళా రేషన్ షాప్కి వెళ్ళాలంటే ఒక రోజు వాళ్లకు వచ్చేటట్టు కూలి నష్టపోతారు. ఆ నష్టపోకుండా ఉండడానికి సాయంత్రం ఆరుకో ఏడుకో ఎనిమిదికో తొమ్మిదికో ఈ వాహనాలు వాళ్ళు ఉన్నటువంటి వీధుల పరిసరాల్లోకి వస్తాయి కాబట్టి ఆడ కాసేపు నిలబడి తెచ్చుకుంటారు. ఎందుకంటే రేషన్ షాప్ దగ్గర వంద మంది ఉంటే ఆ గల్లీ ఆ వాహనం దగ్గర పది మంది ఉంటారు. జనాల యొక్క తీవ్రత తగ్గుతుంది, సమయం ఆదా అవుతుంది.
నిజమా కాదా? ఇది వాస్తవం. ఇది చాలామందికి రుచించవచ్చు, రుచించకపోవచ్చు. ఇంకొకటి, వందల కోట్ల రూపాయలు వెచ్చించి వాహనాలు కొన్నారు, అందులో స్కామ్ జరిగింది అని మీకు అనిపిస్తే దాని మీద ఒక విజిలెన్స్ కమిటీ వేయవచ్చు, లేదా డిపార్ట్మెంట్ పరంగా ఎంక్వైరీ చేయొచ్చు. అందులో ఏదైనా లోపాలైనా అవినీతి జరిగి ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవచ్చు. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు ఉపయోగపడేటటువంటి స్కీమ్ అది ఏ ప్రభుత్వం పెద్దలైనా సరే ఆలోచించి తీసుకున్నప్పుడు లోపాలుంటే సవరించాలే కానీ పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేయడం అనేది కరెక్ట్ కాదు అన్నది నా యొక్క అభిప్రాయం. ఇంకొకటి, ఈ వాహనాల్లో అక్రమ రవాణా జరుగుతుంది అని అన్నారు. నాకు తెలిసి దీని మీద మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. రేష్ ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే బియ్యం వద్దు అనుకున్నారో వాళ్ళకి పేమెంట్ ఇచ్చేయచ్చు అని చెప్పి ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా చెప్తుంది. ఇదే అంశాన్ని గత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు మనం వ్యతిరేకించాం, ఇక్కడ చాలా నష్టం అని. మరి ఇప్పుడు కూడా అదే కదా. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ఇది గ్రామాలు, వీధుల పరిసర ప్రాంతాలకు వాహనాలు వస్తున్నాయో దాన్ని వ్యతిరేకిస్తున్నాం కదా. అదే భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో ఇదే పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి రైటా రాంగ్? వేల కోట్ల రూపాయల అనవసరమైనటువంటి విషయాలకు మనం ఖర్చు పెడుతుంటాం కదా. ప్రజల కోసం ఖర్చు పెట్టేటటువంటి ప్రతి రూపాయి నష్టం అని ఎలా ఆలోచించగలుగుతున్నారు? మీ విజ్ఞతకే వదిలేదు. నాకు తెలిసి రేషన్ షాపులు వద్ద కూడా ఇది జరుగుద్ది. ఒకప్పుడు ఇదే పని చేసేవాళ్ళు. కాటాలు వేసేటటువంటి ఆ వెయిట్ ఏదైతే ఉంటుందో తగ్గించేవడం, ఒకవేళ ఈ నెలలో రాకపోతే ఆ బియ్యం వేరే వాళ్ళకి అమ్ముకోవడం అనేటివి పరిపాటిగా జరుగుతుంది. మరి ఇప్పుడు ఎలా చేస్తారు అన్నది ప్రభుత్వం ఆలోచించుకోవాలా. ఇంకొకసారి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక సమగ్రమైనటువంటి కమిటీతో విచారించి ఏది ప్రజలకు మంచి, ఏది ప్రజలకు చెడు అన్నది ఆలోచించి
ఎంట్రీ ఇక్కడ లోపల.
ఫస్ట్లోనే ఉంటుంది.
ప్రజలకు ఏది మంచి ఏది చెడు అన్నది ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు భవిష్యత్తులో మళ్ళా మనం అధికారంలోకి రావాలి అంటే ఈ అంశాలన్నీ కూడా పరిగణలోనికి తీసుకోవడం జరుగుతుంది ప్రజలు. ఇప్పటికే ప్రజలలో కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత మొదలైంది. నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నా, మనం పార్టీ కోసం పనిచేయాలి. ఎప్పుడు? ఎలక్షన్ టైంలో. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ప్రజల పక్షాన మాట్లాడాలి. జరుగుతుందా? ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా చూసినా ప్రజా సమస్యల గురించి ఏ పత్రికలను వస్తున్నాయా అంటే అందరూ చాలా అద్భుతంగా ఉంది పరిపాలన అంటుంటారు. ఒక్కటైతే వాస్తవం, మళ్ళా ప్రభుత్వం అధికారంలోకి రావాలి అనే సంకల్పంతో ఎవరైతే ఉంటారో వాళ్ళు గ్రౌండ్లో ఏం జరుగుతుందో వాస్తవాలను మీ అధినాయకత్వానికి స్వేచ్ఛగా తెలియజేయాల. ఆ లోపాలను సవరించుకునేలా నిర్ణయాలు తీసుకునేటట్లు ఉండాలి. అవి పార్టీ భవిష్యత్తుకు మళ్ళా అధికారం అందుకోవడానికి దోహదపడేలా ఉండాలి, అధికారం నాశనం చేసేలా ఉండకూడదు. కొన్ని టీవీ డిబేట్స్లో చూస్తూ ఉంటాం, అంతా అద్భుతం అని. అద్భుతం అవునా కాదా అన్నది మన పాటికి మనం చెప్పుకుంటే కాదు, గ్రౌండ్ రియాలిటీలోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. సో మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి కొన్ని నిర్ణయాల్లో ముఖ్యమైనటువంటి విషయాలు కొన్ని మాట్లాడదాం. ఆంధ్ర రాష్ట్రంలో అనేక జిల్లాలలో భారీ వర్షాలు పడేటటువంటి అవకాశం ఉందని, దాంట్లోనూ ప్రత్యేకించి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి రాయలసీమ మీదుగా రాష్ట్రంలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తున్నాయన్నది వాతావరణ శాఖ యొక్క అప్డేట్. నేడు కుటుంబ సమేతంగా కుప్పంలో ప పర్యటించబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గంగమ్మ జాతరకు పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. సాయంత్రం మళ్ళా తిరిగి Amaravati కి చేరుకుంటారు. వ్యవసాయ దిగుబడులు, గిట్టుబాటు ధరల పర్యవేక్షణ కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆరుగురితో కూడినటువంటి మంత్రుల మంత్రివర్గ కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగిందట. జూన్ ఒకటో తారీఖు నుండి ఇంటింటికి వచ్చేటటువంటి రేషన్ వాహనాలు ఏదైతే ఉన్నాయో అవి ఇక నుంచి రావు. ఏదైతే రేషన్ దుకాణాలు ఉంటాయో అక్కడికే వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలి. అయితే ఇక్కడ ఒక చిన్న ఎగ్జామ్షన్ ఇచ్చారు. అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు, దివ్యాంగులకు మాత్రం ఇంటి వద్దకే రేషన్ పంపిణీ విధానాన్ని కొనసాగిస్తున్నారట. ఇంకొకటి, రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఈ టీచర్లు, ఉపాధ్యాయుల యొక్క బదిలీలకు సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. రాష్ట్రంలో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కు భారీ ఊరటే కలిగించారట. ఇక నుంచి హరిత పన్ను పదిహేను వందల నుంచి మూడు వేల వరకు మాత్రమే వసూలు చేయండి అనే విధంగా రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్ నిర్ణయం తీసుకుందట. ట్వంటీ టూ ఏ భూములపై త్వరలో నూతన విధానాన్ని అమలు చేస్తారంట. ఆల్రెడీ మనం లాస్ట్ టైం ఈ చుక్కల భూములకు సంబంధించినటువంటి ఈ నిషిద్ధ భూమి జాబితాలో ఉన్నటువంటి భూముల గురించి మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తొందరలో తీసుకుంటారు. ఎనిమిది కేటగిరీలుగా ఫ్రీ హోల్డ్ ఫ్రీ హోల్డ్ చేస్తే ఆ భూమి లబ్ధిదారులకే ఇస్తాం అని మంత్రివర్గ ఉపసంఘంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకున్నారట. జూలై రెండు నుంచి కర్నూలు విజయవాడ మధ్య విమాన సర్వీసులు కూడా ప్రారంభమవుతాయని కేంద్ర విదే కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు తెలిపారట. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారాల్లో ఈ సేవలు అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఆయన చెప్పారు. కోర్టులను రాజకీయ పార్టీలు తమ క్రీడా మైదానాలుగా వాడుకుంటున్నాయి. హైకోర్టు స్థాయిని మేజిస్ట్రేట్ కోర్టు స్థాయికి తెచ్చారు. తిరువూరు నగర పంచాయతీ చైర్మన్ ఎన్నిక పిటిషన్ విచారణలో హైకోర్టు ఘాటుగా స్పందించింది అన్నది ఇక్కడ మెయిన్ కంటెంట్. నిజం ఇది. ఇంక నాకు తెలిసి ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటుంది అనుకుంటా ఆ చైర్మన్ ఈ ఎన్నికలు. కానీ కూటమి ప్రభుత్వం అనవసరంగా ఈ అంశాల మీద ఫోకస్ చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చుకుంటుందేమో అని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే సంఖ్యాబలం లేనప్పుడు వదిలేయాలి. వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛందంగా స్వతంత్రంగా వచ్చి మీకు సపోర్ట్ చేస్తే ఓకే, సపోర్ట్ చేయనప్పుడు వదిలేయాల్సింది. కానీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ సంప్రదాయం కొనసాగితే రానున్న రోజుల్లో కూడా వీటి మీద చర్చ కూడా జరుగుతుంది. ఇంకోటి లిక్కర్ స్కామ్ మనం వింటానే ఉన్నాం రోజు. జగన్మోహన్ రెడ్డి అరెస్టు, భారతీరెడ్డి అరెస్టు, వాళ్ళ అరెస్టు, వీళ్ళ అరెస్టు. కొంతమంది న్యూస్ ఛానళ్ళు అయితే మరీ ధనంజయ రెడ్డి మొత్తం చెప్పేశాడు, దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాని, జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో అర్థం కావట్లేదు, అందుకే ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాడు, భయపడుతున్నాడు, భయపడ్డాడు అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఒకటి చెప్తున్నా, ఎవరో భయపడితే భయపెట్టడానికి మనం ఎక్కడో లేము, ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం. ఒకవేళ ఆధారాలు దొరికి తప్పు జరిగింది అని నిరూపితమైతే కోర్టు శిక్షిస్తుంది. అది ఎవరైనా కానీ, ఏ పార్టీ నాయకులైనా సరే తప్పు చేస్తే రాజకీయ నాయకులు ఖచ్చితంగా కోర్టు పరిధికి ఉంటుంది కాబట్టి కోర్టు చూస్తూ ఉండదు. తప్పు చేసిన ఏ కోర్టు కూడా చట్టం ఫ్రీ హోల్డ్గా వదిలేదు, పనిషబుల్. కాబట్టి దీని మీద ఈ మధ్యకాలంలో ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చేటటువంటి వార్తలు ఎలా ఉన్నాయంటే, రాష్ట్ర పరిపాలనకు సంబంధించినటువంటి ఏ అంశం కూడా ప్రజలలో చర్చ జరగడంలా. కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు కానీ, లేకపోతే ఇంకోటి పాలసీస్ విధానాలు కానీ ప్రజలలో చర్చ జరగాల. ఆ చర్చ జరగకపోగా అనవసరమైనటువంటి ఈ లిక్కర్ స్కాము, జగన్మోహన్ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారే తప్ప ఇంకోటైతే కాదు. ఇది మంచిగా చెడుకానంటే మనమైతే ఏం చేయలేం. అయితే దీని మీద మొన్న చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ స్కామ్ మీద ఎవరు కూడా మాట్లాడొద్దు అని మంత్రులకు చంద్రబాబు నాయుడు గారు ఒక సూచన చేశాడంట. ఏంటంటే అది, ఏపీలో లిక్కర్ స్కామ్ విషయంలో ఎవరు మాట్లాడవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులకు స్పష్టం చేశారు. మంత్రివర్గ సమావేశం అయిపోయిన తర్వాత రాజకీయ పరిణామాలపై చంద్రబాబు చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా లిక్కర్ స్కామ్ ప్రస్తావన వచ్చింది. దర్యాప్తు సంస్థలు లిక్కర్ స్కామ్ విషయంలో నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తున్నాయి అని అన్నారు. ఈ విషయంలో రాజకీయపరమైనటువంటి వ్యాఖ్యానాలు అవసరం లేదని, అందుకే ఈ స్కామ్ విషయంలో స్పందించొద్దు అని చెప్పేసి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు చెప్పారట. లిక్కర్ స్కామ్ అంశం దర్యాప్తులో ఎవరూ ఊహించని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సిట్ దర్యాప్తులో రాజకీయ ప్రమేయం లేదని, ఆ బృందంలోని సభ్యులు అందరికీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ క్రమంలో రాజకీయం చేయడానికి, రాజకీయ కక్ష సాధింపుల కోసమే కేసు అన్నట్లుగా కలరింగ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. రాజకీయ కక్ష సాధింపుల కోసమే కేసు అన్నట్లుగా కలరింగ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. TDP నేతలు స్పందిస్తే వాటిని పెంచుకుంటూ పోయి అదే అభిప్రాయాన్ని కల్పిస్తున్నారు. అందుకే పార్టీ నేతలు, ముఖ్యంగా మంత్రులుగా ప్రభుత్వంలో కీలకంగా ఉన్నవారు ఎవరు ఈ అంశం మీద మాట్లాడొద్దు అని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పారట. లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడు ఎవరు అన్నదానిపై ఇప్పటికే సాక్ష్యాల సేకరణ పూర్తయిందని చెబుతున్నారు.
సరైన సమయం చూసి అరెస్టులు ఉంటాయని భావిస్తున్నారు. ఈ విషయంపై స్పష్టతకు రావడంతో వైసీపీ నేతలు బెదిరింపులు దిగుతున్నారు. social media లో బెదిరింపులు ప్రారంభించారు. కానీ పోలీసులు తమ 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 పని తాము చేసుకుపోతున్నారని, ఆధారాలను బట్టి చర్యలు తీసుకోకుండా ఉండరన్నటువంటి సంకేతాలు ప్రభుత్వం వైపు ఉంటున్నాయి. అంటే లిక్కర్ స్కామ్ అనేది జరిగింది, దానికి సంబంధించినటువంటి ఆధారాలు దొరికాయి, ఎప్పుడు అరెస్ట్ చేయాలన్నది చూస్తున్నాం అని చంద్రబాబు గారు అన్నారు. ఇంకోటి, నిన్న Pawan Kalyan గారు ఆల్రెడీ ఆయన ఫారెస్ట్ మినిస్టర్ కాబట్టి కర్ణాటక రాష్ట్రం నుంచి మన రాష్ట్రానికి రైతులు యొక్క కష్టాలు తీర్చడానికి ఆరు కుంకి ఏనుగులను ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఒకటిన ఏపీ ఆంధ్ర రాష్ట్రానికి ఆరు కుంకి ఏనుగులు రానున్నాయి. బెంగళూరులోని విధానసౌధ వద్ద Karnataka C M Siddaramaiah, deputy C M Shivakumar, Pawan Kalyan సమక్షంలో ఈ కార్యక్రమం ఉంటుంది. గతేడాది ఆగస్టులో కుంకి ఏనుగులు కావాలని కర్ణాటక ప్రభుత్వాన్ని Pawan Kalyan కోరారు. ఈ నేపథ్యంలోనే సిద్ధరామయ్య సర్కారు వీటిని అప్పగించనుంది. రైతుల పంట పొలాలను నాశనం చేస్తున్న అడవి ఏనుగులను అదుపు చేసేందుకు ఈ కుంకి ఏనుగులను వాడతారు. సో ఇది ఒక విధంగా మంచి పరిణామమే. ఇంకోటి, ఈ ఈ నెల నుంచి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహనాల డాక్టర్లు సమ్మె చేస్తున్నారట. అది కూడా ఒకసారి ఏందో చూద్దాం. అవుట్ సోర్సింగ్ నిబంధనల ప్రకారం గౌరవ వేతనాలు చెల్లించాలని విశాఖపట్నం జిల్లాలోని మొత్తం ఇరవై మూడు వాహనాలకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేస్తే కేవలం ఎనిమిది వేల రూపాయలు మాత్రమే జీతం ఇస్తున్నారట. నిబంధనల ప్రకారంగా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు చెల్లింపులు చేపట్టాలని, ఉద్యోగ భద్రత మరియు ఈ ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహన డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఇది ప్రభుత్వం ఏ విధంగా దీన్ని తీసుకుంటుంది అన్నది చూడాలి. ఏది ఏమైనా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలలో ఏ మేరకు సక్సెస్ అవుతుంది అన్నది కూడా చూద్దాం. రానున్న రోజుల్లో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. Thank you.